రాజా యూట్యూబ్ ఛానలా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. ఎడమ వైపు ఉన్నటువంటిది అరుణాచలం, కుడి వైపు ఉన్నటువంటిది సింహాచలం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు పూర్తి చేసుకుంటే డ్రైవర్ కు 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉందండి. గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు డ్రైవర్ కు 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది. 17 రౌండ్లు ఎవరైతే ముందుగా ఏ జత టీం డ్రైవర్ ముందు పూర్తి చేస్తాడో ఆ యొక్క డ్రైవర్ కు 17 బార్లకు 1000 రూపాయలు ఆఫర్. ఆహా, ఆహా.
ఏ చిన్న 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 చిన్న
అన్నా పక్కరండి.
కొద్దిగా రండి ఇటు. కొంచెం.
ఏడికి మీరు కట్టెలు పెట్టుకున్నారే? మేము అయిపోతాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. అన్నా చివరి లైన్ అంటే అయిపోయిందా? అభ్యాసాలు ఓకే, లైన్ అయిపోయింది అభ్యాసాలు. ఆహా ఆహా. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
17 రౌండ్లు పూర్తి చేస్తే డ్రైవర్ కు 1000 రూపాయల ప్రోత్సాహ బహుమతి అండి. గింగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు 1000 రూపాయల ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుంది. 17 బార్లు పూర్తి చేయాలా. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రాలా, జనాల్లో విజిల్స్ రాలా, మరి చప్పట్లు కేరింతలు కొట్టాలా మరి. ఆహా, కేక కేక, ఆహా, సింహాచలం అరుణాచలం అండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అరుణాచలం సింహాచలం అండి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 1 నిమిషం 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయా.
ఏం చేస్తారు ఎవరు? ఏం చేస్తారు
ఆహా ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి, చివరికి వెళ్ళిపోతాయి మరి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 17 బార్లు పూర్తి చేస్తే ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు 1000 రూపాయలు డ్రైవర్ కు, టీం డ్రైవర్ కు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన. ఆహా ఆహా ఆహా, కేక కేక, ఆహా ఆహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా, కేకలు రాలే, జనాలు విజిల్స్ వేయాలి మరి, కేకలేయాలి, చివరికి వస్తాయి మరి. ఆహా ఆహా ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్. ఆహా, కేక.
ఆహా, ఆహా. 17 బార్లు పూర్తి చేయాలి మరి. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడిగట్టుకుని రెడీగా ఉండాలి. ఆహా, ఆహా. ఎక్క కేక్క. 40,000 రూపాయల కట్ట కట్ట పురస్కరించుకొని బాలాయపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో కని విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. 13వ రౌండ్ సమయం 4 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఆహా. కేకలు రావాలా జనాల ముందు? కేకలు వస్తే ఎద్దులు కూడా వస్తాయి మరి. ఆహా, కేక కేక రావాలా మరి జనాల్లో. మూతి మీద మొలిసే ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. ఆహా, కేక. 17 రౌండ్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు డ్రైవర్ మళ్ళీ రథసారథికి పోరాటం చేయాలా మరి. ఆహా, కేక. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని సమయం 3 నిమిషాలు ఉన్నది. 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. రైట్ సైడ్ ఉన్నటువంటి సింహాచలం అండి. పూర్తిగా కట్టుకు దాటినా కానీ పోగున లెక్కేసేది అది మరి. ఆహా, ఇంకా గొలుసు ఎంతైనా వేసుకో, తగ్గేదేలా. ఆహా, వెనుక పెట్టిడిసినా గొలుసేసినా పోగులేసినా తగ్గేదేలా పుష్ప. ఆహా, ఎక్క. ఆహా, ఆహా. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 17 రౌండ్లు పూర్తి చేస్తే ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు రథసారథికి 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. ఆహా, కేక కేక. అరుణాచలం లేవరా అరుణాచలం. ఎక్క. సింహాచలంకు తగ్గేవేళ అరుణాచలం మరి. ఎక్క. 17 రౌండ్లు పూర్తి చేయాలా? రథసారథికి ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయాలా మరి. రెడీగా పెట్టుకున్న అమౌంట్ మరి.
సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 50 సెకండ్లు ఉన్నది. నా కర్రణ ముక్కటి. ఆహా, 40 సెకండ్లు. ఏకలు రావాలా మరి జనాల్లో విజిల్స్ కేరింతలు. ఎలక్ట్రీషియన్ నాసుబ్బారెడ్డి గారు 30 సెకండ్లు. సింహాచలం అరుణాచలం సమయం 20 సెకండ్లు. ఆ పక్కకు వాళ్ళ మళ్ళీ 17 బారంటే 15, 10 సెకండ్లు. 17 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. సమ్మయ్య గారు ఒక నిమిషం ఉండాలా. ఎలక్ట్రీషియన్ నాసుబ్బారెడ్డి గారు ఇటు తిప్పున ఎద్దులు ఇటు తిప్పున.